ఎందుకు నాయనా నాకు ఈ ఆర్థిక దారిద్ర్యత వచ్చింది అంటే, దీనులను నువ్వు వంచన చేశావు. కేవలం ధనమే ప్రామాణంగా ఇచ్చి అభాగ్యులకు దీనులకు నువ్వు అన్యాయం చేసావు, వాళ్ళ కడుపును కొట్టావు. నా కడుపు మండింది. నువ్వు కనికరము, జాలి, దయ, ప్రేమ అనేవి వదిలేసి దిక్కులేని వారిని, దీనులను, అభాగ్యుల్ని మోసగించావు. కాబట్టి ఉన్నది కూడా పోయే పరిస్థితి వచ్చింది. అట్లా ఒక సమస్యకి 4 విధములైన కారణాలు ఉండొచ్చు, 10 విధములైన కారణాలు ఉండొచ్చు. సోదరా, దేవుని దగ్గరికి వెళ్ళి ఎందుకు దేవా నాకు ఈ గతి వచ్చింది అని అడగటం ఎంత బాగుంటుంది. అప్పుడు చెబుతాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. మార్కెట్లో వాడు మోసపోయి 50 రూపాయలు తీసుకొని 500 చిల్లర ఇచ్చాడని మయ్య ఎగురుకుంటూ ఎగురుకుంటూ వచ్చాడు, సంకలు ఎగరేసుకుంటూ వచ్చాడు. ఇంటికి రాగానే మా అమ్మ మొత్తం ఇల్లు మొత్తం కాల్చి బూడిద చేసి పెట్టింది. ఆమె చెప్పింది, మా నాన్న 50 రూపాయలు ఇచ్చి 50 రూపాయలు సరిపడా సరుకులు తీసుకున్నాడు, వాడు 450 ఇచ్చాడు. మళ్ళీ ఆహా 450 450 అనుకుంటూ వచ్చాడు. అప్పుడు దేవుడు నమ్ముకోలా, నేను కూడా పుట్లా. స్తోత్రం. అప్పుడు చిన్న పాక చేయెత్తితే తగిలిద్ది. నైటు మమ్మ ఏందో వస్తువు కోసం వెతుకుతా దీపం పైకి పెట్టి పరిశోధన చేసింది కింద. ఆ పైన అంటుకొని తగలబడింది మొత్తం. ఆయన వచ్చేటప్పటికి ఇల్లు గాలి బూడిదయ్యింది. మా అమ్మ బయట కూర్చొని ఉండొచ్చు బహుశా నాకు తెలిసి. 450 450 450, ఇక 4000 4000. ఎందుకు కాలింది? కనీసం 4,000 అయిందిగా గుడిసె పాక వేసుకున్నా. 450 కక్కుర్తి పడితే 4000. అది సుత రోడ్డు పక్కన కనపడ్డ డబ్బులు కూడా తీసుకోదు మా అమ్మ, తీసుకోదుగా, మమ్మల్ని కూడా తీసుకునేది. అమ్మ రూపాయి కనపడే ఎందుకు ఆమె భయం ఏంటంటే ఆ రూపాయి తీసుకుంటే 100 రూపాయలు పోయింది, ఎందుకు వచ్చిన గొడవ? పోగొట్టుకున్నాడే వచ్చి వెతుక్కొని తీసుకుంటాడు, మనకొద్దు. పోగొట్టుకున్నాడు ఆశకు వస్తాడుగా మళ్ళీ ఇక్కడే ఆడ పడేసుకున్నాను అనుకుంటా. అంటే చిన్న చిన్న ఎగ్జాంపుల్స్తో మీకు అర్థమయ్యేటట్టు చెప్తున్నాను. ఏదైనా ఒక సమస్య నాకు వచ్చిందంటే నిష్కారణంగా వచ్చిద్దా? కాదు కదా. ప్రతి దానికి నేను ఎందుకు పదే పదే పాపంలో పడుతున్నాను అనే ప్రశ్న కొంతమందికి వచ్చేది. ఎందుకు? రైట్, ప్రశ్న వచ్చింది, బాగుంది, దా కూర్చో, దేవుని ముందు కూర్చో, దేవుడు చెప్తాడు. ఎందుకు పదే పదే పాపంలో పడుతున్నావు అంటే, మొట్టమొదటిది, పాపం విషయంలో నీ తీర్మానం స్థిరంగా లేకపోయి ఉండొచ్చు. అన్ని పాపాలను అసహించుకున్నావు కానీ ఏదో ఒక పాపం మీద నువ్వు దయ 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 చూపిస్తుండొచ్చు. ఏ పాపానికి దయ చూపావో అది కూర్చొని నిన్ను ఏళ్తా ఉంటుంది. ఒకటి. రెండోది, పాపంలో ఎందుకు పదే పదే పడుతున్నాను అంటే ఆ పడుతున్న దానికి అనుకూలంగా నీవు దానికి అందుతున్నావు, అందుబాటులోకి వస్తున్నావు.
నువ్వు అందుబాటులోకి రాకుండా దూరం అవు, ఆటోమేటిక్గా నీకు అది ఎడమైపోయింది. కానీ ఏదో ఒక జామున నువ్వు దానికి అందుబాటులోకి వస్తున్న కారణం చేత పాపం మళ్ళీ నిన్ను జయిస్తుంది. నాకెందుకు అన్నయ్య, ఒక తమ్ముడు వచ్చాడు నా దగ్గరికి, నాకు ఊరక పాపపు తలంపులు వస్తున్నాయి అన్నయ్య, నాకు ఎందుకు వస్తున్నాయి అన్నాడు. మంచిది నాయన, నా దగ్గరకు వచ్చి అడిగి మంచి పని చేశావు, ఎందుకు వస్తున్నాయి అని అడిగావు కదా, ఎందుకు వస్తున్నాయి అంటే ఖాళీగా ఉన్నందుకు వస్తున్నాయి అని చెప్పా. ఖాళీగా ఉంటే నీకే కాదు పిచ్చోడా, నాకు కూడా వస్తాయి. ఎక్కడెక్కడ దిక్కుమాలిన ఆలోచనలన్నీ వస్తాయి. మరి బ్రెయిన్ ఉన్నప్పుడు ఆలోచనలు వస్తాయిగా, నాకు కూడా వస్తాయి. కాబట్టి ఇప్పుడు రాకుండా ఉండాలంటే ఏం చేయాలి? పరిష్కారం చెబుతా, ఖాళీగా ఉండవా, ఏదో ఒక పని చెయ్యి, లేదా బైబిల్ ముందేసుకో, లేదా ప్రార్థన చేయి, లేకపోతే సువార్త చేయి, లేకపోతే మందిరానికి వెళ్ళు, లేకపోతే తోటకెళ్ళు, ఏదో ఒకటి నువ్వు నీ డేని దేవుని సంబంధమైన విషయాల్లో బిజీ చేయి. అప్పుడు వస్తాయేమో నాకు చెప్పు. దేవునికి స్తోత్రం కలుగునుగా.